Hello people, welcome back to my channel. నేను మీ హారిక. వేడి వేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, ఆహా. ఇది ఏం పచ్చడి అని అంటారా? అదేనండి, చిన్నప్పుడు స్కూల్లో బ్రెయిన్ బాగా పనిచేసేది, మ్యాథ్స్ లో షార్ప్ అయిపోతారని చెప్పి మన అమ్మలు బాగా పెట్టేవాళ్ళు కదా. మీ అమ్మలు మీకు పెట్టారా? మా అమ్మ మాత్రం తెగ ఉండేది. బెండకాయలు తిని ఇంతకీ మీ బ్రెయిన్ షార్ప్ అయ్యాయా? బెండకాయ తింటేనేమో బ్రెయిన్ షార్ప్ అయిపోయేది అని చెప్పేది మా అమ్మ, దొండకాయ తింటేనేమో మతిమరుపు వచ్చేసేది అని చెప్పేదండి. ఈ దొండకాయ బెండకాయ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాదు. సరే సర్లే, ఫస్ట్ పచ్చడి ఎలా చేశానో చెప్తాను చూడండి. ఎండుమిర్చి వేపుతుంటే భలే స్మెల్ వస్తుంది కదా, మీలో ఎవరికైనా ఆ స్మెల్ నచ్చుతుందా? ఫస్ట్ ఎండుమిర్చి ధనియాల్ని ఆయిల్ లో ఫ్రై చేసుకున్నాను. తర్వాత వాటిని సపరేట్ గా మిక్సీ జార్ లోకి తీసుకున్నాను. బెండకాయలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు కూడా మగ్గబెట్టుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. మిక్సీ జార్ లో అలానే కల్లుప్పు జీలకర్ర వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపు మా ఎక్స్ పడుకొని లెగిస్తే వాడికి లంచ్ పెట్టి బెండకాయలు పేస్ట్ లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. తర్వాత ఆ పచ్చడిని పోపేసుకోవాలి. అంతే. నేను కూడా ఈ పచ్చడిని ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe.